Twenty five news కి స్వాగతం. అనపర్తి vivekananda సెంటర్లో రామకృష్ణ మఠం రాజమండ్రి అధ్యక్షులు స్వామి పరిజ్ఞానందాజీ మహారాజ్ గారితో కలిసి swami vivekananda విగ్రహానికి పుష్పాంజలి ఘటిస్తున్న శాసనసభ్యులు డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి.
దుప్పలపూడిలో ఆర్వీఆర్ కన్వెన్షన్లో sri ramakrishna seva samithi అనపర్తి వారి ఆధ్వర్యంలో vivekananda జయంతోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా విశిష్ట సేవా పురస్కారాల ప్రదానోత్సవం కార్యక్రమంలో శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగిస్తున్న దృశ్యాలు. ఈ కార్యక్రమంలో బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు, ప్రఖ్యాత ఆధ్యాత్మిక ప్రవచనకారులు డాక్టర్ గోలి వెంకట రామారావు, ప్రముఖ వైద్య నిపుణులు సంఘ సేవకులు నల్లమిల్లి శివారెడ్డి, ప్రముఖ హైకోర్టు సీనియర్ న్యాయవాది శ్రీమతి యుమ్మణ్ణి దీపా వెంకట్, మేనేజింగ్ ట్రస్టీ స్వర్ణ భారత్ ట్రస్ట్ వెంకటాచలం నారాయణ రెడ్డి, కంటి ఆసుపత్రి ప్రముఖ నేత్ర వైద్యులు డాక్టర్ తేతల సత్యనారాయణ రెడ్డి, రాష్ట్ర రెడ్డి కార్పొరేషన్ డైరెక్టర్ సత్తి రామకృష్ణారెడ్డి, సర్పంచ్ వారాకుమారి, ఉప సర్పంచ్ చిర్ల వీర్రాఘవరెడ్డి, రాష్ట్ర Bhattaraju corporation director Shanmukha Chittiraju, market committee director Satyanarayana Reddy, Sekhar Reddy తదితరులు పాల్గొన్నారు.